Hi friends, welcome to Gareeb Recipes. Friends, ఈరోజు మన gareeb రెసిపీస్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అదే గోధుమ పిండితో టేస్టీగా దోశలు. ఫ్రెండ్స్, మనకు ఇంట్లో అప్పుడప్పుడు ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అయిపోయినప్పుడు టిఫిన్లోకి ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా గోధుమ పిండితో దోశల్ని వేశారంటే చాలా టేస్టీగా ఉండటంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఈ టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ గోధుమ పిండి దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఇక్కడ రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. మీరు ఎన్ని దోశలైతే వేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి ఈ పిండిని తీసుకోండి. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళని వేయొద్దండి. ఇలా మనము కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకున్నట్లయితే పిండి చాలా పర్ఫెక్ట్గా కలుపుకోవచ్చండి. అలాగే మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకున్నట్లయితే ఇంకా ఈజీగా పిండిని కలుపుకోవచ్చు. చూడండి, ఇలా ఉండలేమి లేకుండా పిండిని సాఫ్ట్గా దోశ పిండిలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూడండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని మనము పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక పది నుంచి పదిహేను సెకండ్ల వరకు కాస్త అలా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఆవాలను వేసి ఈ ఆవాలు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా తురుముకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక నిమిషం వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఈ వెజిటేబుల్స్ని పక్కకు తీసుకొని కాస్త చల్లారనిద్దాము. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోకి వీటిని యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోండి, మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా ఇంకొకసారి చక్కగా కలిపేసుకుందాము.
చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఫైనల్గా ఇందులోకి కొద్దిగా వంట సోడాని యాడ్ చేసుకుందాము. కొద్దిగా వేసుకోండి సరిపోతుంది, ఎక్కువగా వేయొద్దండి. జస్ట్ ఇలా కొద్దిగా యాడ్ చేసుకొని ఇంకొకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పిండిని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకున్న ఈ పిండిలో నుంచి ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని గరిటెతో దోశలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. కొద్దిగా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటేనే ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని వేసుకుందాము. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఇలా ఆయిల్ వేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు కాల్చుకున్న తర్వాత మనం ఈ దోశని ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మరోవైపు కూడా ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల వరకు మనం ఈ దోశని ఫ్రై చేసుకుందాము. ఇలా రెండు వైపుల నుంచి కాల్చుకున్న తర్వాత చూడండి, ఇందులోని వెజిటేబుల్స్ కూడా చక్కగా కుక్ అయి ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనము రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్లోకి దోశని కాల్చుకున్న తర్వాత ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. మనము నెక్స్ట్ రెండో దోశ వేసుకున్నప్పుడు ఒక టిష్యూతో ఇలా ప్యాన్ని క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనం వేసే దోశలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, లేకపోతే చక్కగా స్ప్రెడ్ అవ్వవు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనం ఫస్ట్ ఎలా అయితే దోశని వేసుకున్నామో సేమ్ అదే విధంగా మిగతా దోశల్ని కూడా వేసుకోవాలి. చాలా healthy and tasty recipe friends, తప్పకుండా ట్రై చేయండి. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, మీరే చూశారు కదా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి దోశలు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు bye. Thank you for watching.